అయ్యప్ప కాలనీ గణనాయకుడికి షాద్ నగర్ జననాయకుడి ప్రత్యేక పూజలు. సకల విఘ్నాలు తొలగించే విఘ్నేశ నియోజకవర్గ ప్రజలను చల్లంగా చూడు తండ్రి అంటూ ప్రభుత్వ రంగ సంస్థల chairman Shadnagar MLA Veerlapalli Shankar Ayyappa colony గణనాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాలనీ గణేష్ ఉత్సవ కమిటీ పిలుపు మేరకు పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ హిందువుల సాంప్రదాయ పండుగల్లో తొలి పండుగ వినాయక చవితి అని ప్రతి ఒక్కరూ శుభకార్యాలలో గణనాయకుడికి తొలి పూజలు ఆచరించి సత్ఫలితాలు పొందుతారని, అలాంటి లంబోదరుడి ఆశీస్సులతో ఈ ఏడు వర్షాలు సమృద్ధిగా కురిసి చెరువులన్నీ జలకల సంతరించుకున్నాయని తెలిపారు. గణపయ్యను గంగమ్మ ఒడికి చేర్చి ఘనమైన వీడ్కోలు పలికే గణేష్ నిమజ్జనాలను సైతం ప్రజలంతా భక్తి శ్రద్ధలతో శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని పిలుపునిచ్చారు. విఘ్నాలు తొలగించే వినాయకుడు నియోజకవర్గ ప్రజలకు సక్రమమైన బుద్ధిని ప్రసాదించి సన్మార్గం వైపు నడిపించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొంకల్ల చెన్నయ్య, చెంది తిరుపతి రెడ్డి, అగ్గనూరు విశ్వం, బాబర్ ఖాన్, యువ నాయకుడు కొప్పునూరు ప్రవీణ్తో పాటు ఉత్సవ కమిటీ అధ్యక్షులు రంగారెడ్డి, సభ్యులు రవీందర్ రెడ్డి, సామాజికవేత్త గంగిరెడ్డి, మాధవాచారి, బాలరాజ్ గౌడ్, శేఖర్, ఫకీరయ్య గౌడ్, యూత్ కమిటీ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, మల్లేష్, సుమన్, హరీష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. అయ్యప్ప కాలనీలో కొలువుదీరిన గణనాథుడు, మరి ఈ యొక్క గణనాథుడిని మన హిందూ సాంప్రదాయం ప్రకారం తొలి పండుగగా మనం పూజిస్తాం. ప్రతి కార్యక్రమం ఏది తీసుకున్నా కూడా నిర్విఘ్నంగా నిర్దోషంగా కొనసాగాలని చెప్పి సత్ఫలితాలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరము తన ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా వినాయకుని పూజించుకొని ఆ కార్యక్రమం మొదలు పెడతాం. కాబట్టి ఇవల్ల కూడా ఈ యొక్క నవరాత్రులు ఉత్సవంలో భాగంగా నేను ఈ అయ్యప్ప కాలనీకి రావడం జరిగింది. ఇక్కడున్న పెద్దలందరూ, భక్తులందరూ, యూత్ అందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోని నియమ నిష్ఠలతోని ఈ యొక్క వినాయకుని ఉత్సవం జరుపుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ రేపు నిమజ్జనం జరుగుతూ ఉంది రేపు. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అత్యంత సాంప్రదాయబద్ధంగా ఇలా భక్తి మార్గంలో అందరం కూడా నడుచుకోవాల్సిన బాధ్యత ఉంది. వినాయకుడు కూడా ఆ యొక్క వినాయకుని యొక్క ఆశీస్సులతో కూడా సమృద్ధిగా వర్షాలు కురవడం జరిగింది. అన్ని చెరువులు కుంటలు అన్ని కూడా జలకళలతోనే చాలా బాగా జలకళలతోనే అలవడతా ఉన్నాయి. కాబట్టి మనం అందరం ఆనందంగా నిమజ్జనోత్సవం ప్రశాంతమైన వాతావరణంతో భక్తి శ్రద్ధలతో కూడా నిమజ్జనోత్సవంలో పాల్గొని ప్రతి ఒక్కరు శాంతియుతంగా పాల్గొని అందరం పాల్గొని ఆ వినాయకుని గంగాదేవుడి దగ్గరికి చేర్చాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి చాలా సంతోషం. అందరూ కూడా ఈ యొక్క షాద్నగర్ నియోజకవర్గానికి ప్రతి ఒక్కరి మీద పార్టీలకు అతీతంగా అందరినీ ప్రజలందరినీ కూడా ఆ వినాయకుడు చల్లగా చూడాలి, అందరి మదిలో శాంతి చేయాలని చెప్పి అందరూ సక్రమైన మార్గంలో నడుచుకోవడానికి బుద్ధి ప్రసాదం కూడా, నాకు కూడా ఏమైనా తప్పిదాలు ఉంటే కూడా ఆ వినాయకుడు బుద్ధి ప్రసాదించాలని కూడా వేడుకుంటున్నాను.